పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాం. జనసేన పార్టీ రాజమహేంద్రవరం తరపున ఈ రోజున ఈ యొక్క పాత్రికేయ మిత్రుల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మాతో పాటుగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గంటా స్వరూపాదేవి గారు, జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులైనటువంటి జామి సత్యనారాయణ గారు, తేజోముత్తుల నరసింహమూర్తి గారు, వైవిడి ప్రసాద్ గారు, జనసేన పార్టీ రాజమహేంద్రవరం ఉపాధ్యక్షులైనటువంటి దాసరి గురునాథరావు గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి షేక్ బాషా లిమ్రా గారు, జనసేన పార్టీ నాయకులు అక్కిరెడ్డి ప్రసాద్ గారు ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ రోజున ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, పిఠాపురం నియోజకవర్గంలో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో రాజానగరం మాజీ శాసనసభ్యులైనటువంటి జక్కంపూడి రాజా పవన్ కళ్యాణ్ గారిపై చేసినటువంటి వ్యాఖ్యలకి మా యొక్క నిరసన తెలియజేస్తూ, ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ, ఆయన నిన్న మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని లెఫ్ట్ రైట్ లెక్క తంతే భీమవరం గాజువాక నుంచి వచ్చి పిఠాపురం నియోజకవర్గంలో పడ్డారని చెప్పి ఒకటి కామెంట్ చేయడం జరిగింది. మేము ఆయనకి సూటిగా స్పష్టంగా అడుగుతూ ఉన్నాం, 2009 ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి, 2014 రాజానగరం నియోజకవర్గం నుంచి ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు మిమ్మల్ని ఎక్కడ తంతే ఇంట్లో ఉన్నారని చెప్పి అడుగుతూ ఉన్నాం. మాట్లాడేటప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము తెలియపరుస్తూ ఉన్నాం. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు హీరో కాదు, సినిమాల్లోనే హీరో అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. మేము ఖచ్చితంగా చెప్తూ ఉన్నాం, రాజకీయాల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు హీరోయే. ఎందుకంటే మీ పార్టీ అధ్యక్షులాగా జగన్మోహన్ రెడ్డి లాగా కాంగ్రెస్ పార్టీని అడాప్ట్ చేసుకుని ఆ పార్టీకి మీరు వెన్నుపోటు పొడిచి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులతో కాంగ్రెస్ పార్టీనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీరు నడుపుతూ ఉన్నారు. అదే పవన్ కళ్యాణ్ గారి విషయం తీసుకుంటే కనుక 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ వైఫల్యం చెందిన తర్వాత అదే కుటుంబం నుంచి ఒక పార్టీ పెట్టాలంటే ఎంతో గట్స్ ఉండాలి, లేదా ప్రజల మీద విపరీతమైనటువంటి ప్రేమ అభిమానాలు ఉండాలి. ఆ రెండు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా పార్టీని ఏర్పాటు చేయటం, పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూ ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఈ రాష్ట్ర ప్రజానికం కోసం, రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం జనసేన పార్టీ ప్రయోజనాలు కూడా పక్కన పెట్టి నిజమైన హీరోగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి కూడా వెన్నుదన్నుగా నిలిచి అఖండమైన మెజార్టీతో గెలిపించే విధంగా ఆయన యొక్క తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆయన వేసినటువంటి అడుగులను కానీ ప్రజలు ఆమోదించారని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. మీ జగన్మోహన్ రెడ్డి తను ఎన్నికలకు ముందు తండ్రి అధికారాన్ని అడ్డపెట్టుకుని కొన్ని వేల కోట్ల రూపాయలను సంపాదించి ఆ నల్లధనాన్ని కాపాడుకోవడం కోసం రాజకీయ పార్టీ ముసుగులో ఈ రాష్ట్ర ప్రజానికానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ చేసిన అన్యాయం ఏంటో మీరు గమనించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ రాష్ట్రం దాటి వెళ్ళాలంటే కోర్టు అనుమతి ఇస్తే కానీ దేశం దాటి వెళ్ళడానికి అనుమతి లేనిటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం కానీ 2019లో ఒక్కసారి అధికారం ఇచ్చిన పాపానికి ఈ రాష్ట్రాన్ని ఏ స్థాయికి తీసుకెళ్లారో రాష్ట్ర ప్రజలు గమనించి మీకు సరైన రీతిలో బుద్ధి చెప్పాలనేటువంటి ఒక కారణంతో 2024 ఎన్నికల్లో మీకు సరైన గుణపాఠం చెప్పారని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అభివృద్ధిని మర్చిపోయారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గం కోసం ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ 42 కోట్లతో రోడ్లకి ప్రత్యేకమైన అనుమతులు తీసుకురావడమే కాకుండా 21 కోట్లతో సీసీ రోడ్లు, 11 కోట్లతో బీటీ రోడ్లు, కోటి రూపాయలతో ఆర్ఎండ్బి రోడ్లు, 30 కిలోమీటర్లు సీసీ రోడ్లు పిఠాపురం నియోజకవర్గం మొత్తం మీద నిర్మించి రాష్ట్రంలోనే అభివృద్ధి కార్యక్రమాల్లో రెండో స్థానంలో ఉంచినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే 4 కోట్లతో సుద్దగడ్డపై గొల్లప్రోలు నుంచి ఈబీసీ వంతెన, 36 కోట్ల రూపాయలతో 100 పడకల అటువంటి ఆసుపత్రిని నిర్మించడం, వాటితో పాటు 4 కోట్ల రూపాయలతో గొల్లప్రోలు అభివృద్ధి కార్యక్రమాలకి, జగ్గాయి చెరువు పాత ఇళ్ల కాలనీ అభివృద్ధికి 3 కోట్లు, పిఠాపురం మున్సిపాలిటీ అభివృద్ధికి 10 కోట్ల రూపాయలు, ఉప్పాడ కొత్తపల్లిలో 2 కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపానికి నిర్మాణం చేయడం, 5 కోట్ల రూపాయలతో 500 గోకులాలను ఏర్పాటు చేయడం, పిఠాపురంలో నగర వనం మీద 3 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయడం, పాఠశాల భవన ప్రహరీ గోడ నిర్మాణం కోసం 3 కోట్లు, పాఠశాల అదనపు భవన నిర్మాణం కోసం 2 కోట్ల రూపాయలని ఆయన ఆ నియోజకవర్గం మీద ప్రత్యేకమైన నిధులు తీసుకురావడమే కాకుండా నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా ఒక 10 మంది టీంని ఏర్పాటు చేయడం, ఒక ఇన్ఛార్జు, టెక్నికల్ టీమ్సు, ఎప్పటికప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని వారికి దృష్టికి తీసుకువెళ్ళడం, వారు ఇమీడియట్గా దాని మీద స్పందించి రాష్ట్రంలోనే ఆదర్శమైనటువంటి నియోజకవర్గంగా తయారు చేయడం కోసం అవిశ్రాంతం పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దానితో పాటు ఆయన నిర్వహిస్తున్నటువంటి శాఖలపై ఏదైతే ఉన్నాయో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఒకే రోజు 13,326 గ్రామాల్లో పంచాయతీ తీర్మానాలు చేయించి గిన్నీస్ బుక్లోకి ఎక్కినటువంటి చరిత్ర పవన్ కళ్యాణ్ గారిది. అంతేకాకుండా 4,500 కోట్ల రూపాయలతో 30,000 గ్రామీణ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 15వ ఆర్థిక సంఘం నుంచి 750 కోట్ల రూపాయలని పంచాయతీలు నేరుగా జమ చేశారు. ఆర్థిక సంఘం నిధుల్ని గత ప్రభుత్వం ఏ రకంగా భ్రష్టు పట్టించిందో మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖలు ఏదైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ శాఖల్లో కూడా జవాబుదారీతనం ఉండే విధంగా సోషల్ ఆడిట్ని, అక్కడ జరుగుతున్నటువంటి పనుల్ని ఎప్పటికప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల ద్వారా, సర్పంచుల ద్వారా పర్యవేక్షించే విధంగా, గ్రాంట్ ఎంత వస్తుంది, ఏ రోడ్డు ఎలా వేస్తూ ఉన్నారని తెలుసుకునే విధంగా పారదర్శకంగా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంతేకాకుండా ఏదైతే ఆగస్టు 15కి గతంలో జెండా పండుగ కూడా నిధులు ఇవ్వనటువంటి గత ప్రభుత్వంలో ఆగస్టు 15 చేయాలంటే కూడా నిధులకి సర్పంచులు ఎత్తుకునేటువంటి పరిస్థితి. దాన్ని రూపుమాపడం కోసం చిన్న పంచాయతీలకి 150 రూపాయలు ఉన్నటువంటి పంచాయతీలకి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, పెద్ద పంచాయతీలకి 250 రూపాయలు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకి 25,000 రూపాయలు జెండా పండుగకి కేటాయించినటువంటి ఘనత కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అని చెప్పి ఈ సందర్భంగా జక్కంపూడి రాజాకి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వ స్కీమును పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పేరు మీద కానీ, వాళ్ళ నాన్న అయినటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పేరు మీద కానీ పథకాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి అయితే, మరి అదే పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళ యొక్క పేర్ల మీద పథకాలను పెట్టేటువంటి చరిత్ర మన ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం. ఉదాహరణకి మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి యొక్క భోజన పథకం అని, స్కూల్లో యూనిఫామ్లు ఇచ్చేదానికి సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క వారి పేరు మీద ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం కానీ, వాటితో పాటు పంచాయతీల్లో ఏదైతే గిరిజన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో డోలీ రహిత పంచాయతీలను ఏర్పాటు చేయాలనేటువంటి భాగంగా ఎక్కడికక్కడ నిర్మాణంగా రోడ్లు నిర్మాణం చేయడం కానీ, సీసీ రోడ్లు కానీ, ఇవాళ గిరిజన గ్రామాల్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారిని దేవుళ్ళ చూసేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏ నాయకుడు వెళ్ళని చోటు కూడా రాష్ట్ర డీజీపీ కానీ ఇంటెలిజెన్స్ కానీ వ్యతిరేకించి వద్దు అని చెప్పినా కూడా, హెచ్చరించినా కూడా ధైర్యంగా ప్రజల కోసం ఆ గ్రామాల్లో పర్యటన చేస్తూ అక్కడ స్థానికమైనటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని కనుక్కొని వాటి పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వీటితో పాటుగా గత ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ ద్వారా వచ్చినటువంటి ఫండ్స్ని వేరే పథకాలకి నిధులు మళ్ళించి కేంద్ర ప్రభుత్వం ఆ నిధులు కూడా ఆపితే ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందే విధంగా అద్భుతంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడం, వాటిని ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. మరి మేము జక్కంపూడి రాజాని అడుగుతూ ఉన్నాం, ఇవన్నీ మీకు ప్రభుత్వంలో ఈ గత సంవత్సరం నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలో మేము చేస్తున్నటువంటి ఈ పథకాలు మీకు కనపడతలేదా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. మీరు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన సినిమాల్లో హీరో తప్పితే రాజకీయాల్లో హీరో కాదని చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా హీరోని ఆయన. ఎందుకు హీరో అంటే ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే దేశం మొత్తం మీద ఏ నాయకుడు ఇవ్వని విధంగా ఆయన సొంత నిధుల నుంచి 30 కోట్ల రూపాయల్ని ప్రతి ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చే విధంగా కేటాయించినటువంటి ఘనత కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. వీటితో పాటుగా ఆయన యొక్క వ్యక్తిత్వం కానీ, ఆయన నిజాయితీ కానీ, నీతి కానీ ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీ పార్టీలో ఉన్న ఏ నాయకుడు కూడా ఆయన కాలి గోటు కూడా సరిపోరని చెప్పి మేము జక్కంపూడి రాజా గారికి తెలియజేపరుస్తూ ఉన్నాం. ఆయన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడ ఏ విపత్తు జరిగినా ఫండ్స్ ఇవ్వడంలో కానీ, ఆ ఫండ్స్ లేకపోతే అప్పులు చేసి ఇవ్వడంలో కానీ, ఇవాళకి కూడా సినిమాలను వ్యాక్ట్ చేస్తూ ఆ వచ్చే పారితోషికాన్ని ప్రజా సమస్యలపై ఖర్చు పెడుతున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ జక్కంపూడి రాజా గారికి మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, రాజకీయాల్లో వ్యక్తిత్వం, మాట ఎంత ప్రధానమైందో మీకు తెలుసు. మరి మీరు గతంలో రాజానగరం నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి మా అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారి మీద కంటే కూడా మీ మీద ఒక్క వేటు, ఒక్క ఓటు కనుక ఎక్కువ వస్తే మీరు రాజకీయాల నుంచి విరమించుకుంటా అని చెప్పారు. మేము అడుగుతూ ఉన్నాం, మరి అదే బత్తుల బలరామకృష్ణ గారు మీ మీద 30,000 ఓట్లు మెజార్టీ అయితే గెలిచారు కదా, మరి మీరు రాజకీయాల నుంచి ఎందుకు విరమించలేదేమని మేము సూటిగా స్పష్టంగా అడుగుతూ ఉన్నాం.
మీరు 2009లో కానీ 2014లో కానీ ఘోర పరాజయం పొందిన తర్వాత 2019 ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని రాజానగరం నియోజకవర్గంలో మీరు ప్రతి గడపకి మీ తమ్ముడు కానీ మీరు కానీ మీ అమ్మగారు కానీ మాకు ఇది లైఫ్ అండ్ డెత్ విషయం, మా కుటుంబానికి ఇది సాగు బతుకులాంటి ఎలక్షను, మీరు ఖచ్చితంగా ఈసారి మాకు అవకాశం ఇవ్వాలని కోరి బ్రతిమాలుకొని అడుక్కుంటే కనుక 2019లో మీకు రాజానగరం ప్రజలు పట్టం కట్టారు. అదే రాజానగరం ప్రజలు 2024కి వచ్చేటప్పటికి మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద, మీరు చేసినటువంటి గంజాయి మీద, మాదక ద్రవ్యాల మీద, క్రికెట్ బెట్టింగ్ మీద వారికి పూర్తిగా అవగాహన వచ్చి 2024 ఎన్నికల్లో ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా పోటీ చేసినటువంటి బత్తుల బలరామకృష్ణని అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించారని చెప్పి మీకు తెలియపరుస్తూ ఉన్నాం. మీరు నిజంగా మీకు రాజకీయాల్లో మళ్ళీ గెలవాలని కానీ పోటీ చేయాలని కానీ ఉద్దేశం ఉంటే కనుక నిర్మాణాత్మకమైనటువంటి సమస్యల మీద మేము మాట్లాడితే హుందాగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారిపై కనుక మీరు మరొకసారి అన్పార్లమెంటరీగా మాట్లాడినా, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసినా చాలా గట్టిగా మేము వదిలిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.